దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కూడి వచ్చిన మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పేరు పేరు వరుసన వందనాలు తెలియజేస్తున్నాను. సమర్పణరావు గారు ఉన్నప్పుడు 2 పర్యాలు 3 పర్యాలు ఇక్కడికి వచ్చాను నేను. అయితే అప్పుడు నేను కొద్దిగా యవనస్తుడిని. తర్వాత ఇప్పుడు యవనస్తుడై ఉన్నటువంటి మరి మన పాస్టర్ గారు రేమల్లి ఆనందరావు గారి యొక్క పిలుపు మేరకు నేను మీ మధ్యకు మరి రిటైర్డ్ అయినటువంటి గురువుల్లో ఒకరిని నేను మీ మధ్యకు రావటానికి దేవుడు నాకు కృప చూపించాడు. అందును బట్టి ఆనందరావు గారు, అలాగే వారి సంఘం అంటే మీరు, మీలో ఉన్నటువంటి నాయకులు మరి రాజు గారు, విల్సన్ బాబు గారు, ఇంకా తదితరులు పెద్దలందరి యొక్క అనుకూలతను బట్టి, అలాగే స్త్రీల మైత్రి వారి యొక్క సహకారాన్ని బట్టి, యవనస్తులు, ఆర్కెస్ట్రా, సండే స్కూల్ టీచర్స్, పిల్లలు అందరి యొక్క అనుమతితో మరి అయ్యగారు మమ్మలను పిలిచారు కనుక నేను మీ ముందుకు రావటం జరిగింది. అందుకు మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అయ్యగారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. మీ మధ్యలో మరి మా తమ్ముడు ఉదయ భాస్కర్ గారు ఉన్నారు. మేమిద్దరం ఒకే గర్భాన పుట్టినప్పటికీ కూడా మరి అంత ఆత్మీయమైనటువంటి తమ్ముడు. మేము చాలా మంచి ప్రేమ కలిగినటువంటి విధిలో మేము నడుచుకుంటాం. వారు కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నాకు ఒక గంట సమయం ఇచ్చారు అయ్యగారు. ఈ గంట సమయంలో మరి మనం ఈ వాక్య భాగాలను మనం చదువుకుందాం, ధ్యానించుకుందాం. కోత కాలాన్ని గూర్చి, కోత పండుగను గూర్చి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. భూమి నిలిచి ఉన్నంత వరకు కోతకాలం ఉంటుంది. ఇంకే కాలాలు ఉంటాయి? భూమి నిలిచి ఉన్నంత వరకు కోతకాలం ఉంటుంది, వెదకాలం ఉంటుంది.
శీతల కాలం ఉంటుంది, వేసవి కాలం ఉంటుంది. ఇలా రాత్రులు పగలు అని ఇవన్నీ కూడా భూమి నిలిచి ఉన్నంత వరకు కూడా ఉంటవి అని మనం తప్పకుండా గ్రహించాలి. కోతకాలమునకు వర్షం గిట్టదు, వేసవి కాలానికి శీతాకాలం గిట్టదు. అంటే ఇవి ఎందుకు చెప్తున్నానంటే, కాలాలను బట్టి, కాలాల్లో పండే పంటలను బట్టి, ఆ పంటలు మన ఇంటికి వచ్చే స్థితిని బట్టి మనం మాట్లాడుకుంటున్నాం. కోతకాలం తప్ప వెదకాలంలో పంట వస్తుందా? వెద వేసేటటువంటి కాలంలో పంట వస్తుందా? అది విత్తటమే. విత్తిన తర్వాత పైరు పెరిగి పెద్దదై కోతకు వచ్చినప్పుడు మనం కోత కోసి మన ఇంటికి తీసుకొచ్చి సంతోషిస్తాం. అయితే కోత కాలమున సంతోషించేటటువంటి పండుగగా మరి మనం బైబిల్ గ్రంథంలో 3 పండుగలు చేయాలంటారు. కోతకాలం ఒకటి. ఈ కోతకాలమున పంట చేతికి వచ్చినప్పుడంట రైతు సంతోషిస్తాడు. ఇప్పుడు మనం ఎంతమంది ఉన్నాం రైతులు? ఒక చిన్న మాట ఏంటంటే, చెరుకు గడలు తీసుకొచ్చారు, ఫ్రూట్స్ తీసుకొచ్చారు, అన్నీ చాలా చక్కగా డెకరేట్ చేశారు. ప్రథమ ఫలాలేనా ఇవి? ప్రథమ ఫలాలేనా? చెరుకు తోటలో ఉన్నటువంటి చెరుకు గడ ఎక్కడ నరికారో ఎక్కడ తీసుకొచ్చారో తెలీదు. ప్రథమం మొట్టమొదటిగా పండినటువంటి పంటలో మొదటి ఫలాన్ని లేక ప్రథమ ఫలాన్ని దేవుని సన్నిధికి తీసుకురావాలని బైబిల్ ఖచ్చితంగా మనకు చెప్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఫ్రూట్స్ అన్నీ కూడా ప్రథమ ఫలాలేనా? అయితే ఇది సాదృశ్యం. ఇదంతా మనకు సాదృశ్యంగా ఉంది. మనమేం ఫలాలు తీసుకొచ్చాం అనేది మనకిప్పుడు రైతులు కానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నాం. రైతు అయితే పంట వేస్తాడు, పంట పొలంలో తీసుకొస్తాడు. మరి మనం రైతు కానప్పుడు పంట పొలంలో పంటను ఏ రీతిగా తీసుకొస్తాం? ఆత్మ సంబంధమైనటువంటి కోతకాలం ఉంది మనకి. ఇది భూ సంబంధమైనటువంటి కోత, ఫ్రూట్స్ అయినా ఇంకేదైనా మరేదైనా. ఆత్మ సంబంధమైనటువంటి కోత కాలం ఆ కోత, ఆ పొలం నువ్వే, నేనే. ఆ పొలం మనమే. ఆ పొలంలో వెద పెట్టేది నువ్వే, పైరును పెంచేది నువ్వే, కోత కోసేది నువ్వే, నీలోనికి ఆ పంటను కలిగి ఉండేది నీవే. అప్పుడే అది నిజమైనటువంటి కోత పండుగ. ఈ కోత పండుగను గూర్చి మనం కొన్ని కొన్ని ఆత్మ సంబంధమైనటువంటి కోత పండుగను గూర్చి మనం తెలుసుకోగలిగితే 126వ కీర్తన 6వ వచనంలో ఏముంటుందంటే, పిడికెడు విత్తనములు విత్తువాడు. చదవండి అది. పిడికెడు విత్తనములు ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు ఓకే పనలు మోసుకొని వచ్చును. ఏడ్చుచూ విత్తువాడు. ఏ రైతైనా పొలంలోకి వెళ్ళినప్పుడు ఏడ్చుకుంటా విత్తనాన్ని విత్తుతాడా? ఇది ఆత్మ సంబంధమైనటువంటి వెద. ఈ వెద దేవునితో కమిట్మెంట్ అయినప్పుడు, ఆ దేవునితో తను ప్రార్థించేటటువంటి ప్రార్థన జరుపుతున్నప్పుడు తెలియకుండానే తన కంట కన్నీరు వస్తుంది. నా దేవా, నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు, ఈ గొప్ప భాగ్యాన్ని ఇచ్చినందుకు, ఈ పొలాన్ని దున్ని సేద్యపరిచి విత్తనం విత్తుకోవటానికి నీవు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యమయ్యానని నిన్ను నీవు గూర్చి, నీ పొలాన్ని గూర్చి, నీ వెదబెట్టేటటువంటి విత్తనాన్ని, ఈ విత్తనం ఏమిటి? ఆత్మ సంబంధమైనటువంటి పొలము నీవైనప్పుడు ఆ పొలములో విత్తనము విత్తుట అంటే ఏడ్చుచు విత్తటం అంటే నిన్ను నీవు దేవునికి సమర్పించుకొని పశ్చాత్తాపముతో నీ కన్నీళ్ళ నుండి, నీ కళ్ళ నుండి కారేటటువంటి కన్నీటితో ఆ దేవుని వాక్యమనే విత్తనాన్ని నీ పొలములోనే నీవు వెద పెట్టినట్లయితే ఆ వెద పెట్టినటువంటి ఆ విత్తనం పెరిగి పెద్దదై పంట చేతికొచ్చుద్ది అన్నమాట. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే సంతోషముతో ఏం చేస్తాడంట? సంతోషగానము చేయును, సంతోషపడతాడంట. ఎప్పుడంటే నా ఆత్మ దేవునికి ప్రతిష్ఠించబడింది అని సంతోషపడతాడు. నా కుటుంబం దేవునికి ప్రతిష్ఠించబడిందని సంతోషపడతాడు. నా సంఘం దేవునితో ప్రతిష్ఠించబడిందని అయ్యగారు సంతోషపడతారు.
ఇట్లాగా విత్తుకునేది మనమే, పెంచుకునేది మనమే, కోసుకునేది మనమే, ఇంట చేర్చుకునేది మనమే. ఆత్మ సంబంధమైనటువంటి కోత పండుగ ఇది. ఈ పండుగను గూర్చే చిన్న మాట నేను మీ ముందు ఉంచుతాను. ఆది కాండములో 6వ అధ్యాయంలో 14వ వచనంలో, ఏంటి అయ్యగారు ఈ మాట చెప్తున్నారు అనుకుంటారేమో. ఆది కాండము 6వ అధ్యాయము 14వ వచనం, చితిసారకపు మ్రాను నీ కొరకు ఓడను తయారు చేసుకునుము. ఎవరితో అన్నారు ఈ మాట? ఇక్కడ మనం గ్రహించాల్సింది చాలా అర్థంతో కూడినటువంటి విధానం విషయం ఉంది. చితిసారకపు మ్రానుతో ఒక ఓడను తయారు చేయమన్నాడు, కానీ ఓడ రూపం చెప్పలా. దానికి కొలతలు ఇచ్చాడు, భాగాలు ఇచ్చాడు, ఇంకా రకరకాలుగా చేయమన్నటువంటి ప్రతి పనిని చేయమన్నాడు. ఎవరితోనంటే నోవాహుతో. నోవాహు ఎలాంటి వాడంటే దేవునితో నడిచినటువంటి వాడని వాక్యం ఉంది, దేవుని కృపను పొందినటువంటి వాడని వాక్యం ఉంది. అదే అధ్యాయంలో దేవుని కృప పొందినటువంటి వానితో, దేవునితో నడిచినటువంటి వానితో దేవుడు మాట్లాడేటటువంటి విధానం ఏంటంటే, తనను ఏ విధంగా అయినా రక్షించాలి, తనను ఏ విధంగా అయినా ప్రేమించాలి, తనను ఏ విధంగా అయినా నడిపించాలని దేవుని యొక్క సంకల్పంలో, దేవుని ఉద్దేశంలో ఉన్న ఆయన అర్థాన్ని మనకు బయలుపరుస్తాడనమాట. అందుకే నోవాహును పిలిచి, నోవాహు నీ కొరకు అన్నాడు. ఒక్కడి కొరకేనా? ఇప్పుడు మనందరి కొరకు ఒక ఓడను తయారు చేయి, ఆ ఓడ నిన్ను రక్షిస్తుంది, ఆ ఓడ నిన్ను ప్రేమిస్తుంది, ఆ ఓడలో నీకు సమృద్ధి ఇస్తుంది.
ఆ ఓడలో నిత్యము వెలుగొందేటటువంటి వెలుగుంటది. అలాంటి ఓడను తయారు చేయి అనని దేవుడు నోవాహుతో చెప్పగానే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చితిసారకపు మ్రాను కొరకు వెతుకుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చితిసారకపు మ్రాను చెద పట్టనటువంటిది, కుళ్ళు పట్టనటువంటిది. మ్రాను అంటే మొద్దు. ఒక మొద్దు ఆకారం కలిగినటువంటి ఒక చెట్టు అని అనుకోవచ్చు. ఇక్కడ నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ మొద్దు లేక ఈ చితిసారకపు మ్రాను అనగానే సంఘం. చప్పట్లు కొడదాం. ఈ సంఘాన్ని మొదటిగా మనం ఏం చేయాలా? వెద పెట్టాలి, వెద చేయాలి, విత్తనం నాటాలి. ఇక్కడ నోవాహు విత్తనాన్ని విత్తటానికి ఒక రైతుగా తనొక గొడ్డలు తీసుకున్నాడు, ఒక కత్తి తీసుకున్నాడు. కత్తి తీసుకుని ఆ మొద్దు కోసం వెతుకుతూ వెళ్ళి మొద్దును కనుగొని, ఏ మొద్దు? అన్ని మొద్దులు లాంటిది కాదు ఈ మొద్దు, పాడైపోయేటటువంటి మొద్దు కాదు ఇది, చెదపట్టేటటువంటి మొద్దు కాదు ఇది, నీటి మీద తేలియాడేటటువంటి మొద్దు, నీటిలో ముంచబడేటటువంటిది కాదు, నీటిలో కొట్టుకుపోయేటటువంటిది కాదు, నీటి పైన తేలియాడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మొద్దు సంఘానికి సాదృశ్యంగా ఉంది, లేక నీ జీవితానికి సాదృశ్యంగా ఉంది, లేక మన ప్రభు అయిన క్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. గుర్తుపెట్టుకోండి, మూడు విధాలుగా ఉంటుంది. క్రీస్తుకు సాదృశ్యంగాను, సంఘానికి సాదృశ్యంగాను, నీ జీవితానికి సాదృశ్యంగాను ఉంది ఈ మొద్దు. ఈ మొద్దును కనుగొని ఈ నోవాహు ఏం చేస్తున్నాడంటే, ఆ మొద్దును కట్ చేయటానికి తన కత్తిని తీసుకొని బయలుదేరి వెతికి వెతికి మొద్దును కనుగొని మొద్దును కట్ చేస్తాడు. సంఘం ఎప్పుడూ కూడా ఫలించాలంటే, సంఘం ఎప్పుడూ కూడా అభివృద్ధి చెందాలంటే, సంఘం ఎప్పుడూ కూడా ఆత్మీయంగా పంటను కోయాలంటే నీవు మొదటిగా వాక్యమనే ఖడ్గము చేత కోయబడాలి. చప్పట్లు కొడదాం. వాక్యము చేత నువ్వు కోయబడుతున్నావా?
వాక్యము చేత నువ్వు బలపడుతున్నావా? ఎందుకు కోయబడాలి వాక్యం చేత? ఎందుకు కోయబడాలి? కోత పండుగ అర్థం అంతా ఇక్కడే ఉంది. ఎందుకు కోయబడాలి? నీవు చదును చేయబడటానికి, నుదును చేయబడటానికి, క్రమపరచబడటానికి నీవు వాక్యముతో కట్ చేయబడాలి. ప్రతిరోజు, ప్రతి ఆదివారం ఉపవాస కూడికల్లో ఆదివారమున ఎంతో శ్రమించి కష్టపడి నీకున్న స్థానిక సంఘ కాపరేమి, వచ్చేటటువంటి కాపర్లేమి, వాక్యం అనేటటువంటి ఖడ్గాంతో నిన్ను నరుకుతూ ఉంటే, నిన్ను కుచ్చుతూ ఉంటే నువ్వెందుకు వాక్యముతో కొట్టబడాలి? ఎందుకో తెలుసా? సంఘంలో నువ్వు క్రమపరచబడటానికి, సంఘంలో నీవు అభివృద్ధి పొందటానికి. అభివృద్ధి అనేటటువంటిది కూడా చూపిస్తా చూడండి. ఆ ఓడ ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా కొలతలు కలిగి ఉండాలి అంటాడు. కానీ తాను ఏ రూపంలో ఉందో తెలియదు. క్రీస్తు కూడా మన మధ్య ఆయన ఏ రూపంలో కనపడేటటువంటి వాడు కాదు. నువ్వు నీ మనస్సులో ఆయన్ని నీ ఆత్మీయ నేత్రాలతో చూస్తే ఆ కనపడేటటువంటి దైవమే ఈ ప్రత్యక్ష దైవం, నీ చేతిలో ఉన్న వాక్యం. దేవుని స్తోత్రం. ఈ వాక్యాన్ని నీవు ఆత్మీయ నేత్రాలతో చూడాలి. ఈ వాక్యముతో నువ్వు నరకబడాలి. ఈ వాక్యముతో నువ్వు కట్టబడాలి. ఈ వాక్యముతో నువ్వు సరిచేయబడాలి. ఈ వాక్యముతో నువ్వు క్రమపరచబడాలి. అప్పుడే నీకు అభివృద్ధి. అందుకే నోవాహు వెళ్ళి ఆ మొద్దును వెతికి ఆ మొద్దును కట్ చేసి తీసుకొచ్చి ఒక ప్రాంతంలో, ఒక స్థలములో, ఎన్నిక లేనటువంటి స్థలం అది, ఎవరు కూడా భద్రపరిచినటువంటి స్థలం కాదది, తను ఇష్టమైనటువంటి స్థలములో ఆ ఓడను నిర్మాణం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నిర్మాణములో ఏమున్నాయి? నరకబడ్డావు. ఒక్కొక్క భాగం విడిపోయింది, మొద్దు నుండి విడిపోయింది. సంఘంలో ఉన్నటువంటి బిడ్డలారా, మీరెవరో తెలుసా? సంఘంలో నీ ఒక చెక్కవే, వాక్యము చేత కోయబడినటువంటి చెక్కవు నువ్వు. ఈ చెక్క చెల్లా చెదురుగా పడి ఉంటే, ఉపయోగకరంగా లేకుంటే అక్కడే విడవబడతావు. ఎక్కడా? ఎన్నిక లేనటువంటి స్థలం, ఎవరు కూడా భద్రపరచబడినటువంటి స్థలం. అక్కడ ఓడ నిర్మాణం అవుతా ఉంది. ఈ నిర్మాణం అయ్యేటటువంటి ఓడే మన ప్రభు అయిన క్రీస్తు అని, సంఘమని, నీ జీవితం అని గుర్తు చేసుకో.
అప్పుడు నోవాహు ఏం చేస్తున్నాడంటే ఆ మొద్దుని మరొకసారి కట్ చేసి దాని నుండి వేరువేరుగా ప్రతి చెక్కను తయారు చేస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెబుదామా? తయారు చేసి ఏం చేశాడు? పక్కన పెడతా ఉన్నాడు, సమకూర్చుకుంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య కూడా సంఘంగా, సంఘంలో నీవు ఆయనకు కావలసినటువంటి కోతవు నువ్వు, సంఘంలో ఆయనకు కావలసినటువంటి పంటవు నీవు. నీవు పంట అనబడేటటువంటి సంఘంగా ఉన్నప్పుడు దేవుడు కూడా తన వాక్యముతో నిన్ను కట్ చేసి ఒక్కొక్క విశ్వాసిని, ఒక్కొక్క వ్యక్తిని ఆయన క్రమపరుచుకుంటున్నాడు, దాచి పెడతా ఉన్నాడు. ఈరోజు మనమందరము కూడా వాడలో భాగమై ఉన్నటువంటి చెక్కగా దేవుడు వాక్యము చేత నిన్ను ప్రక్కన పెట్టుకొని దాచిపెట్టి సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, అంటే నీకు మారు మనస్సు కలిగినప్పుడు, పశ్చాత్తాపం కలిగినప్పుడు నిన్ను ఒక చెక్కగా తీసుకొని ఈ ఓడ అనే క్రీస్తులో అతికిస్తా ఉన్నాడు. చప్పట్లు కొడదాం, దేవుని స్తోత్రం. అంటే ఆయన ఏం చేస్తున్నాడు తెలియని రీతిగా పంట కోస్తూ ఉన్నాడు. ప్రథమ ఫలముగా నిన్ను కోస్తూ ఉన్నాడు. ప్రథమ ఫలముగా నిన్ను సరిచేస్తా ఉన్నాడు, క్రమపరుస్తా ఉన్నాడు. తీసి ఒక్కొక్క చెక్కని ఏం చేశారు? ఆ ఓడలో అతికించటం జరుగుతూ ఉంది. కొన్ని ఏమవుతున్నాయి, కొన్ని ఏమవుతున్నాయి? ఏదైతే అవసరం వస్తుందో, ఏదైతే వంకరగా ఉండకుండా నును కొలతకు సరిపోయిందో ఆ చెక్కను మాత్రమే తీసి ఓడలో ఆయన ఇమిడ్స్తూ, వంకర టింకరగా ఉండి కొలత లేనటువంటి చెక్క అక్కడే విడవబడతా ఉంది. పంట కోసేటటువంటి దేవునితో నీవు ఆయన చేతుల్లోకి రాగలుగుతున్నావా? ఆయన చేతుల్లో నువ్వు క్రమపరచబడుతున్నావా? ఆయన చేతుల ద్వారా నువ్వు ఎదుగుతున్నావా? ఆయన చేతుల ద్వారా నీవు పరిశుద్ధపరచబడుతున్నావా? ఏదో నోవాహు ఓడను తయారు చేశాడంటే తయారు చేసిండండి, జలప్రళయం వచ్చిందండి, కొట్టుకుపోయారండి, వీళ్ళ కుటుంబం లోనకు వచ్చిందండి, వాళ్ళు రక్షించబడ్డారండి అని అన్న. ఇదంతా కూడా కోత పండుగను గూర్చి దేవుడు తన కోత కోస్తా ఉన్నాడు అక్కడ.
ప్లేస్ ఇవ్వండి అమ్మా. రైట్. కాబట్టి ఇక్కడ ఒక చెక్కను తీశాడు. ఎక్కడ ఆ చెక్క ఉన్నాడు.